Welcome to PVTV news. Gajendra Reddy, Gonegandla. ఈరోజు గోనెగండ్లలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూటమి నాయకులు షేక్షావలి మాట్లాడుతూ, ప్రభుత్వ కార్యాలయాలలో తప్పనిసరిగా సీఎం చంద్రబాబు నాయుడు ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో తప్పనిసరిగా ఉండాలని, అలాగే మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరుతోనే పథకం కొనసాగించాలని తెలిపారు. అలాగే ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
చేతులు ఇంటికాడ పెట్టొచ్చినాడేమో.
क्या तो बजट में जरा बजट देना नहीं।
ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకు, అలాగే మన గోనెగండ్ల మండల ప్రజలకు, అలాగే మండల నాయకులకు 78 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి సమర్థవంతమైన నాయకత్వానికి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే జయనాగేశ్వరి గారికి పట్టం కట్టారు. మండల కేంద్రంలో నెలకొన్న సమస్యలను పరిష్కారం కోసం కృషి చేయుటకు మండల నాయకులు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని ఆల్రెడీ ఇంతకుముందే అది ఆమోదం ఉంది. ఇంతవరకు కొన్ని కార్యాలయాల్లో ఆ ఫోటోలు ఇంతవరకు పెట్టలేదు. కాబట్టి ఇది అన్ని కార్యాలయాల్లో దృష్టి తెచ్చుకొని రేపటి నుంచి అన్ని కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను పెట్టవలసిందిగా కోరడమైనది. అలాగే మధ్యాహ్న భోజనం పథకంలో స్కూళ్ళలో డొక్కా సీతమ్మ భోజన పథకం కూడా పెట్టాలని కోరడం జరుగుతుంది. అలాగే ఇంకోసారి గోనెగండ్ల మండల ప్రజలకు, నాయకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఏం చెప్పండి?
షేక్ షావలి, గోనెగండ్ల.